జై హో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా, జై హో పత్రిజీ. ఇది ఎన్నికల సమయం కాబట్టి మనము pyramid pyramid party of India మీద ఈ వీడియో చేస్తున్నాను నేను. ఈసారి మన పిరమిడ్ ధ్యాని ప్రతి ఒక్కరు కూడా మన పిరమిడ్ పార్టీ గుర్తైన ఫ్లూటు గుర్తుకే ఓటేద్దాం. ఫ్లూటు గుర్తుకు ఓటేస్తున్నామంటే మన పత్రిజీని బలపరిచినట్టే లెక్క. కాబట్టి పత్రిజీ యొక్క కాన్సెప్ట్ అయిన పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాను మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మన బలం చూపించుకోవాలంటే మనం ఈసారి ప్రతి ఒక్కరు కూడా ఫ్లూట్ బుక్ గుర్తుకే ఓటేయండి. మీకు ఏ పార్టీ మీద అభిమానం ఉన్నా పర్వాలేదు, కానీ ఈసారి మాత్రం ఫ్లూట్ గుర్తుకే ఓటేయండి. వరంగల్ నుంచి ఏ కరపత్రం తయారు చేసినా దానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఈజీగా ప్రజల్లోకి వెళ్ళే విధంగా ఉంటుంది ఆ కరపత్రం. అది ఎలా డిజైన్ చేస్తామంటే ఫస్ట్ పేజీ లోపలనే ఫోర్ పేజెస్ ఉన్నాయనుకోండి కరపత్రం. ఫస్ట్ పేజీ లోపల ఎలా ఉంటుందంటే అది వన్ మినిట్లో చదువుకునేటట్టు ఉంటుంది. ఆ వన్ మినిట్లోనే ఏంటంటే ఆ కరపత్రం యొక్క ముఖ్య ఉద్దేశం మొత్తం అర్థమైపోయే విధంగా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఫస్ట్ పేజీలో పత్రిజీ ఫోటో హైలైట్ చేస్తాం. ఈ పత్రిజీ ఫోటో హైలైట్ చేసినామంటే వారు అనుకుని చూడగానే పత్రిజీ ఫోటో అట్రాక్షన్గా చేసేసి పెట్టిన తర్వాత ఏమనుకో, ఓహో ఇది ఇది పిరమిడ్ వల్ల అదే కరపత్రము అనేది వాళ్ళకి ఫస్ట్ అర్థమైపోతుంది, వాళ్ళ నోటీసులో ఉండిపోతుంది. రెండోది ఏంటంటే దీనిలో ఫస్ట్ పేజీలో మ్యాటరు మనం దాన్ని క్లారిటీ ఇస్తామన్నమాట. అది ఏమి ఇప్పుడు సపోజ్ ఈ ఎలక్షన్ కరపత్రంలో ఇచ్చిన మ్యాటర్ ఏంటంటే చూడండి, ఇది first pyramid party of India హెడ్లైన్లో రాస్తాం మనం. ఇది మీకు ఉల్టా కనబడుతుంది కదా, ఓకే. యథా ప్రజ తదా ప్రజ, సారీ యథా ప్రజ తదా రాజా. ఓకే, ప్రతి రాజకీయ నాయకుడు ఆత్మజ్ఞాని అయి ఉండాలి, అప్పుడే సుపరిపాలన అందించబడుతుంది. తర్వాత ఇంకొకటి, సుపరిపాలన అందించవలసిన నాయకులు తప్పనిసరిగా శాకాహారులై ధ్యానులై ఉండాలి. బ్రహ్మర్షి పత్రిజీ. అంటే దీనిలో ఏమైంది, ఈ కరపత్రం యొక్క మీనింగ్ మొత్తం వాళ్ళకి అర్థమైంది. ఇక తర్వాత మ్యాటర్ ఇష్టం ఉంటే చదువుకుంటారు, లేకపోతే లేదు, వాళ్ళ ఓపిక. ఫస్ట్ దాంట్లో మనం మ్యాటర్ మొత్తం అందియాల్సిందేలా. ఇలాగే ఒక ఒక ఎలక్షన్ కరపత్రమే కాకుండా ఏ కరపత్రమైనా సరే స్టార్టింగ్ వన్ పేజీలో వన్ మినిట్లో చదువుకునేటట్టు ఉండాలి, పత్రిజీ ఫోటో హైలైట్ చేయాలి. ఈ కరపత్రము ఇది పదకొండు నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల రోజుది. అనుకోకుండా ఈ కరపత్రం కూడా నాకు పదకొండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే నిన్న పదకొండో తారీఖు నా దృష్టికి వచ్చింది, ఒక బీరువాలో వెనుకలాడుతుంటే. అందుకొరకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ టైము ఈ ఎవరు మన రజితావాణి గారు వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేశారు. ఇది రెండు వేల పంతొమ్మిది కరపత్రము.
ఇది రెండు వేల పంతొమ్మిది కరపత్ర రెండు వేల రెండు వేల తొమ్మిది కరపత్రము. అప్పుడు వరంగల్ నుంచి వెళ్ళి ఐదుగురు నిలబడ్డాం. మొత్తము నలుగురు, మొత్తం ఐదుగురు ఎమ్మెల్యేగా నిలబెట్టాను. ఇది ఆ కరపత్రం. అన్నిటి కలిసి ఒకటి డిజైన్ చేశాను. ఇందులో కూడా చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ హెడ్లైన్ ఏముంది? సుభాత్రి సుభాష్ పత్రిజీ మా మార్గదర్శకంలో అహింసా పరిపాలనకై నడుం బిగించిన సత్యవంతులే pyramid masters, pyramid party of India. దీని రిజిస్ట్రేషన్ నంబర్ కూడా ఇచ్చాం. డేట్ ఎప్పుడు వచ్చింది? పార్టీ అవి ఆవిర్భావం తేదీ ఒకటి ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఈసీ న్యూఢిల్లీ. ఈ రిజిస్టర్ నంబర్ కూడా ఇచ్చాం, fifty six by thirty five ninety nine by J S J మూడు గీతలు త్రీ. అంటే ఇలాగా ఇస్తూ ఈ మ్యాటర్ కూడా పత్రిజీ యొక్క ఫోటోను హైలైట్ చేస్తూ ఈ కరపత్రం కూడా అద్భుతంగా మేము తీర్చిదిద్దడం జరిగింది. మామూలుగా మన వాళ్ళందరూ మేనిఫెస్టో కొట్టిస్తారు. మేనిఫెస్టో అంటే అన్ని పార్టీలకు మనకు దగ్గర సంబంధంగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం మన వరంగల్ వాళ్ళు కొట్టించిన కరపత్రం ఏంటంటే ఈ కరెంట్ ఏదైతే మనకు అవసరం ప్రజలకి అది కొట్టించాము. అది ఎలా ఉందంటే చూస్తా చూపిస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఇది ఎవ్రీ పాయింట్. ఫస్ట్ పాయింట్, అహింసో పరమో ధర్మ అనే నినాదంతో కేవలం శాకాహారులనే ప్రజాప్రతినిధులుగా నిలబెడుతుంది. అంటే శాకాహారులనే ప్రజాప్రతినిధులుగా నిలబెడుతుంది pyramid party of India. Okay, ఒక పాయింట్. రెండోది, ఆత్మజ్ఞానం లేక కూడు గూడు గుడ్డ డబ్బు సమృద్ధిగా అంటే బాగా ఉన్నవారు కూడా అశాంతితో జీవిస్తూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సరి అయిన వారికి సరి అయిన అవగాహన కల్పించి ఆత్మహత్యలు నివారిస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. చూడు ఎంత అద్భుతంగా డిజైన్ చేశామో. తర్వాత మూడవది, విద్యా విధానం మార్చి విలువలతో కూడిన ఆధ్యాత్మిక చదువులు ప్రవేశపెట్టి విద్యార్థులను అవినీతికి ఆస్కారం లేని అధికారులుగా, రాజకీయ నాయకులుగా తయారు చేస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. ఇంకోటి, ప్రజల వద్ద నుండి పన్నుల ద్వారా వసూలు చేసిన డబ్బు ప్రణాళికాబద్ధంగా ఉపయోగిస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. అంటే డబ్బు దుర్వినియోగం చేయం మనం. అది అప్పు తెచ్చే స్థితి నుండి అప్పు ఇచ్చే స్థితి ఇచ్చే స్థితికి తెస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. అంటే మనమే ఇతరులకు డబ్బు ఇస్తాం. దానిలో మద్యం మరియు మాంసాహారం ఎక్కువగా వినియోగించడం ద్వారా యువత పెడదారిన పడుతున్నారు. వీటిని నిర్మూలిస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. ఇది వెరీ ఇంపార్టెంట్. మనకు తెలుసు మాంసము మందుతోటే మనం అంతా విచ్ఛిన్నమైపోతున్నాం. దాన్ని నిర్మూలిస్తుంది pyramid party of India. Okay, మెయిన్ ఇంపార్టెంట్, అన్నీ ఇంపార్టెంట్ ఇందులో. జాతరలో జీవబలులు నిషేధ చట్టాన్ని అమలు చేసి జంతు పక్షి జాతికి స్వేచ్ఛ కలిగిస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. ఇది మెయిన్ పత్రి గారికి చాలా ఇష్టమైంది. ఇది యాక్చువల్గా జంతు బలుల చట్టం ఉంది, అది మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్తున్నాం ఇది. ఇంకోటి, మూఢ విశ్వాసాలను పడి బారిన పడి జీవితాలను నాశనం చేస్తూ చేసుకుంటున్న ప్రజానీకానికి కళ్ళు తెరిపిస్తుంది, సరియైన మార్గంలో పెడుతుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. ఇది మనందరికీ తెలుసు. మూఢ విశ్వాసంతో జీవబలులు ఇస్తున్నాం, ఎంతో జీవహింస చేస్తున్నాం, కర్మలు అనిపిస్తున్నాం, వారికి మార్గదర్శకం చేస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. ప్రజలకు సరియైన జీవన విధానం బోధించి హాస్పిటల్ ఖర్చులు లేకుండా చేస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. అంటే నో డాక్టర్ నో మెడిసిన్ మనకి పత్రి సార్ కాన్సెప్ట్ ఇది. ఇంకోటి, ప్రతి వ్యక్తి ఇతరులపై ఆధారపడకుండా తన స్వయం శక్తితో బ్రతికే విధంగా బోధనలు చేస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. అంటే పత్రిజీ కాన్సెప్ట్ ఏంది? ప్రతి ఒక్కరు మాస్టర్ కావాలా, ఇది ఆ కాన్సెప్ట్ కిందకి వస్తుంది మనకి. పరిపాలన సమర్థత అవినీతిని అరికట్టడంలోనే ఉంటుంది. అవినీతిని అరికట్టి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. మనకు తెలుసు మన పరిపాలన అంతా అవినీతిమయంగానే ఉంది, దాంతో జనాలంతా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ అవినీతిని కూడా అరికట్టిస్తుంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. అందుకు లాస్ట్ స్లోగన్ ఏమిచ్చాము? మీ భవిష్యత్తును మీ పిల్లల భవిష్యత్తును మారుస్తుంది. మీ విలువైన ఓటు డబ్బుకు మందుకు అమ్ముకొని మీ వ్యక్తిత్వ జీవితాన్ని దిగజార్చుకోకండి. ప్రతి ఓటరు చదవాల్సిన కథ, ప్రస్తుతం జరుగుతున్నది కూడా. ఒక స్టోరీ ధ్యాన జగతి నుంచి తీసుకున్నట్టుంది, ఇలా గుర్తులేదు. ఇందులో ఏంటంటే మన ఒక నరకాన్ని స్వర్గంలాగా చూపిస్తారు ఇప్పుడు ఈ ఓటర్ నాయకులు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అదే ఆ ఖాళీ సీసాలు అవన్నీ ఉన్న ప్లేస్లను చూస్తే ఇదే నరకం అనిపిస్తుంది అనేది ఇది ఒక స్టోరీ, చాలా అద్భుతంగా ఉంది. దీన్ని ఏం చేసి అందుకొరకే విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయండి. లాస్ట్కి ఏమి ఇచ్చాము? సోక్రటీస్ ఫోటో వేసాము. ఆత్మజ్ఞానులు పరిపాలకులైనాడే ప్రపంచం బాగుపడుతుంది, సోక్రటీస్. ఈ విధంగా మనము అద్భుతంగా ఈ కరపత్రం తయారు చేసి మేనిఫెస్టో ప్లేస్లో ఇది పెట్టాను నేను. ఒక వెరైటీగా ఉంటుంది, మన ప్రజలకు చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనేసి. కాబట్టి ఈసారి కూడా ఇదే కరపత్రాన్ని మళ్ళీ ప్రింట్ చేయబోతున్నాను. ఈ ఈసారి ఈ ప్లేస్ లోపల నర్మదా ప్రవీణ్ గారు అని చెప్పేసి వారిని ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబెడుతున్నాము. ఓకే, ఈసారి మాత్రం ఆల్ ఓవర్ అందరు కూడా మన పత్రిజీ ఏదైతే సూచించారో ఫ్లూటు గుర్తుకే ఓటేద్దాం. ఫ్లూటు గుర్తుకి ఓటేయడం అంటే మరి ఒక్కసారి చెప్తున్నా, పత్రిజీని బలపరిచినట్టే. ఈ విషయం మాత్రం జాగ్రత్తగా వినండి, తప్పనిసరిగా మన ఓటు మనమే వేసుకుందాము. ఓకే, జై పత్రిజీ, జై పిరమిడ్ పార్టీ.